విజయవాడలో పెద్ద ఎత్తున గాంధీ జయంతి సందర్భంగా పూజ్య బాపూజీ గారికి నివాళులర్పించి మహిళల్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. మద్యం పాలసీ ద్వారా మళ్ళీ వెయ్యికి పైగా మద్యం షాపులు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ మహిళల్ని ఎక్కడ గౌరవిస్తా ఉన్నారు మీరు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలందరూ, అదేవిధంగా పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఈ విజయవాడ మేయర్ గారు అందరూ కూడా హాజరయ్యారు. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది మేము చాలా స్పష్టంగా కోరుతా ఉన్నాం. మద్యం నియంత్రణ చెయ్యాలి. మద్యం షాపులు టైమింగులు మీరు పెంచుతా ఉన్నారు, దాన్ని తగ్గించాలి. అదేవిధంగా మద్యం షాపులు వెయ్యికి పైగా గత ప్రభుత్వం కంటే కూడా మీరు ఎక్కువ పెంచేస్తా ఉన్నారు. విచ్చలవిడిగా సిండికేట్ ద్వారా ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తా ఉన్నారు. దానివల్ల క్రైమ్ రేటు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. మరి మరీ ముఖ్యంగా పూజ్య బాపూజీ గారు ఒక మహిళ అర్ధరాత్రి కూడా ఒంటరిగా నడి రోడ్డు మీద నడవగలిగిన రోజుని మనకు స్వాతంత్రం వచ్చినట్టు అని ఏ విధంగా అయితే పేర్కొన్నారో అది ఎక్కడ నిలబెడతా ఉన్నాం మనం? ఈ రోజున మన ఇంట్లో ఆడబిడ్డను ఎవరిని కూడా రోడ్డు మీదకు పంపించలేకపోతున్నామంటే మద్యం వల్ల తప్ప తాగి మృగాలయ్యి ఆడవాళ్ల పైన అత్యాచారాలకు పాల్పడతా ఉన్నారు. ఈ ఇంతమైనటువంటి ఘోరమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో చూస్తా ఉన్నాము అంటే అది మద్యం వల్ల అని చెప్పి మరొక్కసారి ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ, మాది వంద రోజులు అయిపోయిన వెంటనేనే ఎంత దీనమైనటువంటి పరిస్థితి అంటే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మంచి మంచి ప్రభుత్వం అని మీ అంతటి మీరు చెప్పుకుంటా ఉన్నారు. అది చెప్పవలసింది ఎవరు? యాభై శాతం పైగా ఓట్లు వేసి గుద్ది మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టినటువంటి మహిళా శ్రీమూర్తులు, రాష్ట్ర ప్రజలు. మీరు చెప్పుకునే పరిస్థితికి వచ్చారు అంటే ఒక్కసారి సిగ్గుపడండి. ఎట్టి పరిస్థితుల్లో మద్య నియంత్రణ చర్యలు తీసుకోకపోతే ఇక్కడ టెంటుల్లో కూర్చున్న వాళ్ళం రోడ్డు మీద రావటానికి ఎంతో సమయం పట్టదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇప్పటి వరకు కూడా ఎక్సైజ్ శాఖ మంత్రి గారికి పదహారో తారీఖు నుంచి కూడా మేము అపాయింట్మెంట్ కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఇచ్చిన సూచనలు కానీ మేమందరం కూడా మహిళా సంఘాల ఐక్యవేదిక తీర్మానం చేసి ఆయనకి ఇద్దామంటే ఇప్పటి వరకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. ఇక ముఖ్యమంత్రి గారి పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు. మరి ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా మాకు అన్యాయం చేస్తా ఉన్నాయి. వరద బాధితులు అలో లక్షణాన్ని ఏడుస్తా ఉన్నారు. మరి ఈ రోజున నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. దసరా, దీపావళి, ఆ తర్వాత అనేక పండుగలు రాబోతా ఉన్నాయి. మీరు తగ్గించవలసింది నిత్యావసర ధరలు అని చెప్పి ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.